హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Shaik Maibu channel అండి. ఇవాళ మన ఛానల్లో mutton liver curry and chapati చేస్తున్నాను. మడత చపాతీ పొరలు పొరలుగా వస్తుంది. లివర్ కర్రీలో సూపర్ గా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానాన్ని చూసుకుందాం రండి. మటన్ లివర్ నేను ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి. ఆనియన్స్ రెండు, పచ్చిమిర్చి, తగినంత కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, పసుపు, కొత్తిమీర, గోధుమ పిండి మనకి చపాతీకండి. ఇప్పుడు మనం చేసుకునే విధానాన్ని చూద్దాం. పసుపు అండి ఒక స్పూను, ఉప్పు కూడా ఒక స్పూను, కారం ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఇది ఒక పది నిమిషాలు పక్కకు పెట్టి ఉంచడానికి మంచిగా కలిపేసి ప్రతి ముక్కకి మసాలా పట్టేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారాలు చక్కగా పట్టాలి. ఇప్పుడు మనకి ఇది ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసి మనం పిండి కలుపుకుందాం. చపాతీ కోసం పిండి రెడీ చేద్దాం. గోధుమ పిండి ఒక పెద్ద బౌల్ తీసుకున్నాను, ఒక బౌలు. ఇది పొడి పిండి, మనం చపాతీ రుద్దుకోవడం. తగినంత ఉప్పు. మనం మడత రొట్టె కాబట్టి చేసేది కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇవి ఆయిల్ ఉప్పు మిక్స్ అయ్యేదాకా ఫస్ట్ కలిపి తర్వాత వాటర్ యాడ్ చేద్దాం. ఇలా మనకి ఉప్పు మొత్తం ఇలా కలిసాక అప్పుడు మనం వాటర్ వేసేసుకుందాం. ఆయిల్ మొత్తం కలిసిపోయింది కదా, ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసేద్దాం. పిండి ఇలా కలుపుకొని ఇలా ఉండాలి. ఇలా మెత్తగా కలిపేసి మనం ఒక పది నిమిషాలు దీన్ని పక్కకు పెట్టించుదాం. కొంచెం ఆయిల్ వేసేసుకొని దీన్ని మనం ఒక పది నిమిషాలు పక్కన పెట్టి ఈలోపు మనం కర్రీ రెడీ చేద్దాం. ఇప్పుడు మనం కర్రీ రెడీ చేద్దాం. మనం ఇప్పుడు కర్రీ రెడీ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ వేడయ్యేదాకా వెయిట్ చేద్దాం. మన ప్యాన్ రెడీ వేడైపోయిందండి. ఆయిల్ వేసేసుకుందాం. మన ఆయిల్ వేడైపోయిందండి. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుందాం. కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఇవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం మూత పెట్టి. మన ఆనియన్స్ వేగిపోయాయండి, మరీ వేగవద్దు, సరిపోతుంది. ఇప్పుడు మనం లివర్ వేసేసుకుందాం. ముక్కలన్నీ కలిసేలా కలిపేసుకొని చూడండి, ఇలా మొత్తం కలిపేసాను కదా. ఇప్పుడు దీని మీద మూత పెట్టి మనం చపాతీ కోసం ఉండలు తయారు చేద్దాం. చపాతీలకి ఉండలు తయారు చేసేసుకుందాం. చూడండి, మన పిండి ఎంత చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఉండలు కొంచెం ఈ సైజు ఉండాలి, మడత రొట్టె కాబట్టి ఈ సైజు ఉంటే సరిపోతుంది. అన్నీ బాల్స్ ఇలాగే తయారు చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఉండల్ని ఇలా రెడీ చేసాం కదా. ఇప్పుడు మనం ఇంతలో కర్రీ చూసుకుందాం. చూడండి, మొత్తం ఇనికిపోయి ఇంకా ఆయిల్ బయటకు వచ్చేలాగా వేగాలి. మళ్ళీ మనం ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉండలు రెడీ చేసేసుకుందాం, మిగతా ఉండలన్నీ. ఇప్పుడు మన కర్రీని ఒకసారి మళ్ళీ చూద్దాం. చూడండి, ఇలా మొత్తం ఆయిల్ పైకి వచ్చేసింది కాబట్టి మనం కొంచెం అంతా వాటర్ వేస్తాం. ముక్క సాఫ్ట్గా ఉడకాలి కదా.
మనం ఇప్పుడు చపాతీ రుద్దుకుందాం. ఇలాగా రౌండ్ వచ్చేలాగా ఇప్పుడు మనం ఆయిల్ అప్లై చేద్దాం. దాన్ని ఇలా రివర్స్ వేసేసి మళ్ళీ ఆయిల్ రాసి మళ్ళీ సైడ్కి వేసేసి దాన్ని కొంచెం ఇలా అదిమి పక్కకు పెట్టేసుకుందాం. మళ్ళీ ఇంకొకటి రెడీ చేసేద్దాం. ఈ లోపది ఆయిల్ మంచిగా పట్టిద్ది. ఇప్పుడు మళ్ళీ ఇలాగే ఆయిల్ రాసేసి చుట్టూ అంటేలాగా మళ్ళీ ఇలా ఉల్టా వేసేసి మళ్ళీ ఆయిల్ రాయాలి. ఇప్పుడు దీన్ని సైడ్కి వేయాలి. ఇప్పుడు ఇందాక వేసేసింది ఉంది కదా, అది పక్కన పెట్టి ఇప్పుడు దీన్ని మనం ఇది చపాతీ రౌండ్ లాగా కాకుండా త్రికోణం వస్తుంది ఇది, ఎందుకంటే ఇది మడత రొట్టె కాబట్టి ఇలా వస్తుంది. మూడు కోణాలు వస్తుంది, త్రీ కోణమ్స్ వస్తుంది. చూడండి, ఇలా మనం అన్ని చపాతీలు రెడీ చేసేసుకొని ఈలోపు మన కర్రీ అయిపోతుంది కదా, ఎమ్మటే మనం కాల్ చేద్దాం. కర్రీ ఒకసారి చూద్దాం. మన కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గరం మసాలా వేసేద్దాం. ఈ గరం మసాలా మొత్తం ముక్కలకి పట్టాలి. ఇలాగా పట్టి ఇంకొక ఐదు నిమిషాలు అయితే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. కొంచెం గ్రేవీ ఉంచాను చపాతీలోకి. ఇప్పుడు మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఒకసారి చూసేద్దాం. చూడండి, మన గుమ్మ గుమ్మలాడే లివర్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు చపాతీ అయిపోగానే దాని టేస్ట్ చెప్పేస్తా మీకు, ఓకేనా? మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు చపాతీ చేసేసుకుందాం.
మనం ఇప్పుడు తవా పెట్టేసుకొని తవా వేడయ్యేలోపు మనం ఇంకో చపాతీ రెడీ చేసేద్దాం. మన తవా వేడైపోయిందండి. ఓకే, అది కొంచెం లైట్గా కాలేలోపు మనం ఇంకో చపాతీ చేసేసుకుందాం. కొంచెం లైట్గా వేడెక్కింది కదా చపాతీ. ఇప్పుడు ఆయిల్ రాసేద్దాం నాలుగు వైపులు. ఇలా మన చపాతీ చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇలానే మనం అన్ని చపాతీలు రెడీ చేసేసుకుందాం. ఇలా పొరలు పొరలుగా ఉందో చపాతీ. ఇప్పుడు మనం చపాతీ టేస్ట్ చేద్దాం. కలేజీ కూడా టేస్ట్ చూద్దాం. సూపర్. ఇప్పుడు మాటలు ఆఫ్ చేసి కొద్దిసేపు తినటం మొదలు పెడతా, ఆ తర్వాత మీకు చెప్తా. మాటలు కూడా ఆగిపోతున్నాయి, అంత టేస్ట్గా ఉంది చపాతీ. చూడండి ఎంత స్మూత్గా పొరలు పొరలుగా ఇలా నాలుగు పొరలు వస్తున్నాయి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇలా పెద్ద పెద్ద ముక్కలు తుంపుకొని ఒక పీస్ పెట్టుకొని ఇలా తింటే నా అలాగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ కొట్టండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.